హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Chaithraganvi creations. ఈరోజు వచ్చేసి barley గింజలు ఉంటాయి కదండి, వాటితో అయితే barley పౌడర్ చేసి దాంతో సూప్ అయితే చేస్తున్నానండి. ఇది ఎనర్జీ డ్రింక్గా పనిచేస్తుందంటండి. అలాగే ఇంకా జ్వరం, రొంప అలాంటివి ఏవైనా ఉన్నా కూడా తగ్గిస్తుందంట. అలా అంతేకాదండి, కొలెస్ట్రాల్, కొవ్వుని అలాంటి వాటిని కూడా కరిగించి సన్నగా కూడా చేస్తుందంటండి. ముందుగా ఈ barley గింజల్ని ప్యాన్ పెట్టుకొని వాటిలో వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఈ విధంగా వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, కలర్ అయితే మారిపోతుంది. ఇవి వేపేటప్పుడు కూడా మంచిగా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఆరోమా అన్నది. ఇంక ఇవి చాలా కాస్ట్లీ ఉంటాయండి. ఇవి ఫీవర్ అలా ఏమైనా నీరసంగా ఉన్న వాళ్ళు అయితే తాగితే చాలా ఎనర్జీగా ఉంటుందంటండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని వేడిగా ఉంటాయి కదా, చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పౌడర్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటిని ఏదైనా డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఎక్కువగా ఉంటే కనుక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఒక 10 డేస్ 15 డేస్ అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అయితే ఒక బౌల్లో వేసుకొని ఉండలు లేకుండా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని వాటర్ హీట్ అయ్యేంత వరకు అయితే మరిగించుకోవాలి, బాయిల్ అయ్యేంత వరకు. ఇది ఒక ఎనర్జీ డ్రింక్ అయితే పనిచేస్తుందండి. ఇప్పుడు ఇదైతే మా ఆయనకైతే జ్వరంగా ఉంది, అందుకని చెప్పేసి ఈ barley జావ అయితే కాస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ హీట్ అయ్యేటప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకొని వాటర్ మసిలేటప్పుడు అయితే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్ ఉంది కదండి, అదైతే అందులో వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే గ్లాస్లో వేసుకొని తాగితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ barley జావా అనేది. దీన్ని కొంతమంది వడకట్టుకొని కూడా తాగుతున్నారండి. వడకట్టుకునే కంటే ఇలా తాగితేనే ఈ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, బలం కూడానంటండి ఈ barley జావా అనేది. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చిందండి. అలాగే barley గంజి అని కూడా అంటారు దీన్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.